Praise lord. మీ అందరికి వందనాలు. ఈ దినమందు కొద్ది మాటలు చెప్పాలనుకుంటున్నాను నేను మీ అందరికి కూడా. దేవుని బిడ్డలారా, కొన్ని సమయాల్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా అరణ్యం లాంటి పరిస్థితులు రావచ్చు, రావని ఎవరు చెప్పలేరు. మానవుడి దృష్టిలో శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు అనేక విధాలు వచ్చినప్పుడు ఆ శ్రమ దినాన కొంతమంది ఏమవుతారంటే కృంగిపోతారు, చాలా వరకు కూడా కృంగిపోతారు. అసలు ఏమీ చేయటానికి కూడా వారికి ఏంటి పాలు పోదు. అటు ఇటు తిరుగులాడుతుంటారు. ఎవరన్నా అప్పన్నా ఇస్తే బాగుండని తిరుగుతారు, లేదంటే ఈ సమస్య ఎలా గట్టెక్కాలని చెప్పేసి ఏమీ తోచక ఏ పని చేయలేని స్థితిలో కృంగిపోతారు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యము దేవుని బిడ్డలారా ఈ విధంగా సెలవిస్తుంది: శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చాతగాని వాడగుదువు, చాతగాని దానగుదువు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరికైనప్పుడు కూడా మానవుడి జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకూడదు. తొంభై ఒకటో కీర్తనలో ఒక మాట ఉంటుంది, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను అని. Praise the lord. శ్రమ వచ్చినప్పుడు పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి ప్రార్థన చేయాలి. యాకోబు కూడా తన పరిస్థితి బాగోనప్పుడు ఒక రాత్రి అంతా కూడా ఏం చేశాడు? కన్నీరు విడిచి మగసిరి కలిగి ప్రార్థన చేశాడు. బైబిల్ గ్రంథంలో మరొకసారి ఒక మాట ఉంది, నాకు శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేయవారు ఎవరూ లేరు అని. అయితే శ్రమ వచ్చినప్పుడు ఒకవేళ ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఎవ్వరు సహాయం చేయని పరిస్థితులుగా అంతా కూడా ఎడారిలాగా నీ జీవితం ఉందనుకో, నీ పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి అనుకో, నీవు చేయాల్సిన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నీకున్న బాధ అంతా కూడా దేవుని సన్నిధిలో హన్నా ఏ విధంగా ఆత్మ కుమ్మరించిందో అలాగా విరిగి నలిగిన హృదయంతో దేవుని వైపు నువ్వు తిరగాల. దేవుని సన్నిధిలో నీకున్న బాధ అంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించాల. యెహోవా మీద నీ భారం మోపము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చునంటది. నీ హృదయంలో ఏ వాంఛలైతే ఉన్నాయో, ఏ సమస్యలైతే నీకున్నాయో అవన్నీ కూడా నీకు తీర్చబడతాయి. నీ సమస్యలోంచి నువ్వు విడుదల పొందాలి అంటే తప్పకుండా దేవుని ఎదుట మోకాళ్ళై, ఇప్పటికైనా దాటిపోయింది ఏం లేదు, ఇప్పటికైనా జరిగిపోయింది లేదు, నిన్ను మించింది ఏది ఉండదు. ఇక నిన్ను మించిపోతుంది ఈ సమస్య, ఈ పరిస్థితులను మించిపోతుంది అనుకుంటున్నావు, నిన్నేం మించిపోవు. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చెయ్యి, మోకాళ్ళేసి కన్నీళ్లు కార్చి దేవుని దగ్గర హృదయపూర్వకంగా నీ భారమంతా కూడా దేవుని మీద పెట్టు, కన్నీళ్లతో ప్రార్థించు. చూడండి, దేవుని సన్నిధిలో నిజంగా నువ్వు మొరపెడితే, నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానన్న దేవుడు నీ మొర ఆలకించి దేవుడు నీ ప్రతి ఒక్క పరిస్థితిని కూడా దేవుడు మార్చగల దేవుడు. అవమానించిన వారి ముందు గొప్పగా నిలబెట్టే దేవుడు మన దేవుడు. సామాన్యమైన దేవుడు కాదు. కాదు, మనం మనల్ని బట్టి ఊహించుకొని మనకు అసాధ్యమైంది, అయ్యో ఇందులోంచి బయటికి రాలేను, ఇప్పుడు నేను ఇంక నా పని అయిపోయినట్టే, నా పరిస్థితులు ఇలాగుండి, అయ్యో నా పీకల మీదకి వచ్చింది, ఇదిగో లేదంటే నా నా తల మునకలైపోతుంది, అమ్మో ఇబ్బందుల్లో ఉండి అని మనకు అలా అనిపించింది. కానీ నిజముగా దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని ఎదుట కన్నీళ్లు కార్చి ఏడ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. చూడండి, తల్లిదండ్రులు ఏ విధంగా తమ బిడ్డల పరిస్థితి బాగున్నప్పుడు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, ఐశ్వర్యవంతులైన తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి అడిగినప్పుడు వాళ్ళు కాదంటారా? ఒక్కోసారి వారైనా కాదనొచ్చేమో కానీ దేవుడు మాత్రం సహాయం చేయకుండా ఉండడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఈరోజు ఏ శ్రమలో, ఏ ఇబ్బందిలో, ఏ ఇరుకులో ఉన్నావో ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువుకి నీ భారాన్ని అప్పగించు. అప్పుడు నీ హృదయం తేలికైపోద్ది. ఎందుకంటే చితి చనిపోయిన వారిని కాలిస్తే చింత బ్రతికున్న వాళ్ళని కాల్చింది. కాబట్టి చింతించుట వల్ల ఎవడు తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనును అన్నాడు. ఆ ఉన్న అప్పులు ఒక విధమైతే, పరిస్థితులు ఒక విధమైతే, గలిబిళ్ళు ఒక విధమైతే, ఈ చింత పట్టడం వల్ల మనిషి క్షీణించిపోతాడు. కాబట్టి దేవుని మీద పెట్టండి మీ భారం. ఈరోజు దేవుని ఎదుట దేవునికి అప్పగించండి. దేవునికి అప్పగించినప్పుడు దేవుడు తప్పకుండా మన పరిస్థితులన్నీ కూడా మార్చే దేవుడు ఆయన. Praise Lord. కాబట్టి దేవునికి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు నీ జీవితంలో. ఏ నీకు విరోధంగా నియమించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఒకవేళ నీకు విరోధంగా అనేక మంది గుంపుకూడినా వారందరినీ పక్షం అవుతున్నాడు దేవుడు. నీకు సహాయం చేయవాడు నేనే అన్నాడు. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం కానించి చదువుకోండి. తొంభై ఒకటో కీర్తనలో కూడా ఆ కీర్తన చదువుకోండి. ఆ పద్నాలుగు వచనాల్లో కూడా దేవుని వాక్యం ఉంటుంది. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను తప్పించుతాను, అతను నాకు మొర్రపెట్టగా నేను అతన్ని విడిపిస్తాను, అతన్ని నేను ఘనపరుస్తాను అన్నాడు. అంతేగా దేవుని బిడ్డ, దీర్ఘాయుస్సు కూడా దేవుడు ఇస్తానంటున్నాడు. ఒకవేళ వ్యాధిగ్రస్తులుగా ఉన్న దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్ ఇస్తాడు. తప్పకుండా దేవుని ఎదుట ఈరోజే, ఈ క్షణమే దేవుని ఎదుట మోకాళ్ళును, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యి. ప్రభు వైపు నీ హృదయాన్ని తిప్పుకో. ఏ మనుషుల వైపు కూడా తిప్పుకోవద్దు. ఎవరైనా మోసం చేస్తారు మనుషులు, కానీ దేవుడు మాత్రం నిన్ను డబ్బున్నప్పుడు నిన్ను ప్రేమించి, డబ్బు లేనప్పుడు నిన్ను ప్రేమించను, ఇప్పుడు బాధల్లో ఉన్నావు కాబట్టి నిన్ను విడిచిపెట్టేస్తాను అని చెప్పి అనడు దేవుడు. బాధల్లో ఉన్నప్పుడే ఒకని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, నేను నీకు సహాయం చేయవాడిని నేనే, నా నీతి అనే దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటాను అని చెప్పి దేవుడు నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో మీ ప్రతి ఒక్క పరిస్థితి చక్కబట్టమే కాదు, నిన్నే గొప్ప సాక్షిగా దేవుడు నిలబెడతాడు. ఎంతమంది అవమానించారు వారందరి ముందు దేవుడు నిన్ను గొప్పగా నిలబెట్టబోతున్నాడు. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకు ఇప్పుడు వరకు కూడా ఏదైతే పరిస్థితులు తారుమారుగా అవన్నీ కూడా దేవుడు తొలగించి మబ్బు విడిపోయినట్లుగా అవన్నీ విడిపోతాయి, సమస్యలన్నీ పోతాయి. నీకు దేవుడు మంచి రోజులు ఉంచుతాడు, మంచిగా నిన్ను ఆశీర్వదిస్తాడు, మంచిగా దీవిస్తాడు, నిన్ను తలగా నిలబెడతాడు దేవుడు, నిన్ను దీవిస్తాడు. అంతేకాకుండా నిన్ను వర్ధిల్లింపజేస్తాడు దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని గొప్ప సాక్షిగా నిలబెట్టుకొనుగాక. ఆమేన్.